Hyderabad టాలీవుడ్ లో కార్మికుల వేతనాల పెంపుపై కొలిక్కి రాలేదు చర్చలు. లేబర్ కమిషన్ తో అసంపూర్తిగా ముగిశాయి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ చర్చలు. వేతనాల పెంపు కాకుండా మరో నాలుగు అంశాలపై చర్చించారు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్. కార్మికుల వేతనాలపై స్పష్టత ఇవ్వాలని ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్ చేసింది. ఈ సాయంత్రం ఆరు గంటల వరకు పరిష్కారం తెలపాలని లేబర్ కమిషన్ కోరింది. ఈ సాయంత్రం ఆరు గంటల వరకు పరిష్కారం తెలపాలని లేబర్ కమిషన్ చెబుతోంది. టాలీవుడ్లో కార్మికుల వేతనాల పెంపుపై ఇంకా చర్చలు కొలిక్కి రాలేదు. వేతనాల పెంపుపై చర్చలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. లేబర్ కమిషనర్తో అసంపూర్తిగా ఈ చర్చలు ముగిశాయి. ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ చర్చలు వేతనాల పెంపుపై కాకుండా మరో నాలుగు అంశాలపై కూడా చర్చించారు ప్రొడ్యూసర్స్. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్.
యా సుమా, టాలీవుడ్లో ఇటు సినిమా కార్మికుల బంద్ కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మూడో రోజుకు చేరుకుంది. మరొక వైపు ఇటు ఆ బంద్ను విరమించేందుకు ఇటు వివిధ సంబంధించిన వారు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఇటు ఇటు అడిషనల్ లేబర్ కమిషనర్ కూడా ఇటు ప్రొడ్యూసర్ సంబంధించిన కౌన్సిల్తో పాటు ఫెడరేషన్ సంబంధించిన నాయకులు కూడా కలిశారు. కానీ ఇటు ఇప్పటికే ఇటు ఫెడరేషన్ సంబంధించిన కార్మికులు కోరుతున్న అంశాలతో పాటు మరొక నాలుగు డిమాండ్లకు సంబంధించి కూడా ఆయన ముందుంచిన దశకి ఇద్దరు సంబంధించి కూడా ఒకసారి చర్చించుకొని ఆరు గంటలలోపు తిరిగి రావాలంటూ కూడా కమిషనర్ గంగాధర్ ఇటు ఫెడరేషన్ కౌన్సిల్ సంబంధించిన వారితో పాటు అటు ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధించిన వారికి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఇంకోవైపు ఇటు గడిచిన కొద్ది రోజులుగా ఇటు ఇటు ఫిలిం సంబంధించిన కార్మికులు చేస్తున్న ఇటు ఆ బంద్కు సంబంధించి కూడా పలువురు ప్రొడ్యూసర్లు పెదవిప్పడం ప్రస్తుతానికైతే కొంత ఆందోళన కలిగిస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా విశ్వప్రసాద్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఇటు కార్మిక లోకం మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఆ హీరోలకు సంబంధించి కూడా కోట్ల రూపాయల రెవెన్యూ ఇస్తారు, అందులో మాకు ఒక వంద రూపాయలు పెంచమంటే ఎందుకు ఇంత తాసారం చేస్తారంటూ కూడా మండిపడిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు సి కళ్యాణ్ గడిచిన కొద్ది రోజులుగా టాలీవుడ్లో చోటు చేసుకున్న పరిణామాలు కావచ్చు, షూటింగ్లు బంద్ చేసి ఇటు వారు కోరుతున్న డిమాండ్లకు సంబంధించి కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఇటు కార్మికుల పక్షాన నిలబడి ఇటు ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా వారితో చర్చలు జరిపేందుకు సి కళ్యాణ్ ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా ఉదయం విశ్వప్రసాద్ చేసిన వ్యాఖ్యలను కూడా సి కళ్యాణ్ ఖండించిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వారితో ఇటు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి కూడా పెద్దగా చెప్పుకునే చిరంజీవి ఇప్పటికే ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధించిన ముఖ్యులు కూడా భేటీ అయ్యారు. వారికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు కార్మికుల పక్షాన ఫెడరేషన్ సంబంధించిన నాయకులు కూడా చిరంజీవిని కలుస్తారంటూ కూడా ఒక ఉదయం నుంచి కొంత చర్చ జరిగింది. కానీ ప్రస్తుతానికి అయితే చిరంజీవితో ఫెడరేషన్ సినిమా కార్మికులకు సంబంధించిన ఫెడరేషన్ నాయకులు కలవబోతున్న పోనట్టుగా మనకైతే సమాచారం ఉంది.
కిరణ్
ఇక మరొక వైపు ఈ గడిచిన కొద్ది రోజులుగా చోటు చేసుకున్న పరిణామాలకు సంబంధించి కూడా ఒకవైపు కార్మికులకు సంబంధించిన సమ్మెను విరమించే ప్రయత్నం కూడా పలువురు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా తాము డిమాండ్ చేస్తున్న అంశాలకు సంబంధించి కూడా వాటికి సంబంధించి ఖచ్చితంగా ప్రొడ్యూసర్ కౌన్సిల్ దిగిరావాలి, ఒప్పుకోవాలంటూ కూడా వారు చెప్తున్న నేపథ్యంలో తాజాగా ఇప్పటికే పలుమార్లు నిన్న నిన్న లేబర్ కమిషనర్తో డిప్యూటీ లేబర్ కమిషనర్తో కూడా భేటీ అవడం, ఆ తర్వాత ఇటు ఫెడరేషన్ సంబంధించిన నా కార్మిక సంబంధించిన నాయకులు కూడా వారి వద్దకు వెళ్ళి మాట్లాడడం జరిగింది. తాజాగా కొద్ది గంటల క్రితం కూడా లేబర్ కమిషన్ వద్దకి ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధించిన సభ్యులతో పాటు ఫెడరేషన్ సంబంధించిన నాయకులుగా వెళ్లారు. ప్రస్తుతానికి అయితే వారికి ఒక మరొక గంట సమయం ఇచ్చారు. ఈ రోజు ఖచ్చితంగా మీరు ఆ ఫెడరేషన్ సంబంధించిన కార్మికులు సూచిస్తున్న డిమాండ్లకు సంబంధించి కూడా ఒక కొలిక్కి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి తన వద్దకు రావాలంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే వైపు ప్రొడ్యూసర్ సంబంధించిన కౌన్సిల్ సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఫెడరేషన్ సంబంధించిన ముఖ్య నాయకులతో కూడా చర్చలు జరిపే ప్రయత్నం కూడా చేసినట్టుగా మనమే చెప్పుకో. ప్రస్తుతానికైతే మూడు రోజులుగా ఇటు ఆ ఫిలిం ఫిలిం సంబంధించిన కార్మికులు చేస్తున్న బంద్ నేపథ్యంలో కూడా షూటింగ్లు ఎక్కడెక్కడ నిలిచిపోయినట్టుగా సి కళ్యాణ్ కొద్ది క్రితం కొద్దిసేపటి క్రితం చెప్పారు.
కిరణ్
సుమా,
కిరణ్ అంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు పరిష్కారం తెలపాలని లేబర్ కమిషన్ కోరుతుంది కదా, అంటే ఇంకో గంట సమయం మాత్రమే ఉంది. అంటే ఈ లోపు ఒక డెసిషన్ తీసుకునే ఛాన్స్ కనిపిస్తుందా? ఏం జరగబోతుంది?
ఖచ్చితంగా మీరు చెప్తున్నట్టు కొద్దిసేపటి క్రితం ఇటు ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధించిన ప్రతినిధులు డిప్యూటీ లేబర్ కమిషనర్ కూడా కలవడం జరిగింది. మీరు కూర్చొని ఆరు గంటల లోపు దీనికి సంబంధించిన వారు కోరుతున్న లేవనెత్తిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మీరు ఒక ఒక అంగీకారానికి వచ్చి రావాలంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి మరొక గంటలో ఆ కార్మికులకు సంబంధించిన డిమాండ్ల మీద ప్రొడ్యూసర్ కౌన్సిల్ దిగొస్తుందా లేదని కూడా చూడాలి.
Thank you.